హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా ఉండే చకోడీలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా అండి. ఎప్పుడూ చేసుకునే మైదా పిండి లాగా కాకుండా ఇలా బియ్యం పిండితో కూడా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఒకసారి ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ఒక కప్పు వరకు బియ్యం పిండిని అయితే ఇలా తీసుకోవాలండి. ఒక కప్పుతోనే మనకు చాలా ఎక్కువ వస్తాయి కాబట్టి ఒక్క కప్పు చాలండి. ఒకసారి బియ్యం పిండిని జల్లించి తీసుకోవాలండి. నేను ఫ్రెష్ పిండి తీసుకుంటున్నాను కాబట్టి జల్లించలేదు. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి వేయడం వల్ల చకోడీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి, అందుకే ఇందులోకి శనగపిండి వేసుకోవాలండి. ఇలా పిండిని మొత్తం కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పునైతే ఇలా వాటర్లో నానబెట్టి ఉంచుకోవాలండి. బాగా ఒకసారి కడిగిన తర్వాత ఇలా వాటర్లో నానబెట్టి పెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పెసరపప్పు అనేది ఇలా తయారవుతుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇంతకుముందు బియ్యం పిండిని తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు వాటర్ అయితే తీసుకోవాలండి. ఇందులోకి ఫస్ట్ పెసరపప్పుని వాటర్ లేకుండా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఓమా, చిటికెడు తినే సోడా ఇలా అన్నీ వేసుకోవాలండి. ఇలా వాటర్ హీట్ అయిన తర్వాత బబుల్స్ అనేవి వస్తాయి, మనం సోడా వేసుకుంటాం కాబట్టి. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేడైన తర్వాత ఇందులోకి బియ్యం పిండిని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ముద్దలు కొంచెం కట్టకుండా అయితే చూసుకోవాలి. వాటర్ మొత్తము పిండిని అబ్జర్వ్ చేసుకునేలాగా అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా వాటర్ని అబ్జర్వ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు పిండి అనేది చల్లారిపోతుందండి. తర్వాత వీటిని ఈ పిండిని మనము పిండి ముద్దలాగా అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనం పిండి ముద్దలాగా అయితే చేసుకోవాలండి. మనం ఇందులోకి శనగపిండిని వేసుకున్నాం కాబట్టి కొంచెం జిగిలాగా వస్తుందండి. ఇందులో అసలు మళ్ళీ మనం వాటర్ అనేది యాడ్ చేయనవసరం లేదు. ఇదే మనకు పిండి ముద్దలాగా అయితే తయారవుతుందండి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము చకోడీలను తయారు చేసుకోవడానికి వెజిటేబుల్ కట్టర్ కానీ, మనం చపాతీలు చేసుకునే పీటతో కానీ ఇలా తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చిన్న చిన్న పిండి ముద్దలు అయితే తీసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. తర్వాత ఇలా చిన్న చిన్నగా చకోడీలు అయితే తయారు చేసుకోవాలి.
నేను వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోవచ్చండి. లేకపోతే చిన్నగా కట్ చేసుకొని నైఫ్తో కూడా రోల్ చేసుకోవచ్చు. మనము ఇలా ఫింగర్ని పెట్టి కట్ చేసుకోవడానికి కష్టంగా ఉంటే నైఫ్తో అయినా కట్ చేసుకొని ఇలా రోల్ చేసుకోవచ్చండి. ఫింగర్ని ఇలా లాస్ట్లో ఇలా పెట్టేసుకొని ఎడ్జెస్కి ఇలా కట్ చేసుకుంటే కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకా త్వరగా అవ్వాలి అంటే మనం జంతికలు చేసుకునే పావుతో కూడా చేసుకోవచ్చండి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. జంతికల పావులోకి పిండి ముద్దను వేసుకొని ఇలా పొడవుగా కొని రోల్ చేసుకున్న మనకు చకోడీలు కూడా చాలా ఈజీగా తొందరగా తయారవుతాయండి. ఇలా అన్నింటినీ పిండి ముద్దని ఇలా రోల్ చేసుకొని చకోడీలాగా అయితే మొత్తం అన్నీ చేసుకోవాలండి. ఇందులో ఒక సగం ముద్దనైతే ఇలా నేను చకోడీలు అయితే తయారు చేసుకొని పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక బాండీలోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. ఇలా చేసుకున్న చకోడీలన్నింటినీ ఇలా మెల్లిగా నిదానంగా వేసుకోవాలి. అప్పుడే టర్న్ చేయొద్దండి. టర్న్ చేసినట్లయితే చకోడీలు అనేవి విరిగిపోతాయి. చకోడీలు అనేవి కొంచెం వేగిన తర్వాత మనకి పైకి అనేవి తేలుతాయండి. చూడండి, ఇలా తేలితేనే టర్న్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ వేయగానే మనం టర్న్ చేస్తే అవి విరిగిపోతాయి. కాబట్టి కొద్దిగా వాటిలో ఫ్రై అయిన తర్వాతే టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం వేగిన తర్వాత బబుల్స్ అనేవి తక్కువైపోతాయండి. ఇలా బబుల్స్ వస్తున్నాయంటే ఇంకా చకోడీలు వేగుతున్నాయని అర్థం. మనం ఇలా గరిటెతో అటు ఇటు అంటే చకోడీలు అనేవి మాడిపోకుండా ఉంటాయండి. కాస్త నిదానంగా అయితే అనుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్లో బబుల్స్ మొత్తం తగ్గిన తర్వాత ఇలా చకోడీలు అనేవి ఆయిల్లో నుండి పక్కకు తీసేసుకోవాలండి. మిగతావి కూడా చకోడీలు అలాగే ఆయిల్లో నుంచి ఫ్రై చేసి తీసుకోవాలండి. ఒక కప్పు పిండితో అయితే ఇన్ని చకోడీలు అయితే వచ్చాయండి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా చేసి ఇస్తే పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. పిల్లలే కాదు, పెద్దలు కూడా చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అంటే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.